Praise the Lord. మన ప్రభువు రక్షకుడైన Jesus Christ పరిశుద్ధ నామములో డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, Yessaya Krupa Paricharyalu తరఫున మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదండి? దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు మరి శనివారం కదండి, మందిరంలో ఉపవాస ప్రార్థన ఉంది 11 గంటల నుండి. మీ యొక్క ప్రార్థన రిక్వెస్ట్లు కామెంట్ బాక్స్లో పెట్టండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. అలాగే సాయంత్రం పరిశుద్ధాత్మ కూడుకుంది. మరుసటి రోజు ఆదివారం కదండి, పరిశుద్ధ దినము కాబట్టి ఆదివారపు ఆరాధన 10 గంటలకు. ఈ యొక్క సమయాలు గుర్తుపెట్టుకోండి, ప్రార్థించండి, పాల్గొనండి. సరే అండి, మంచిది. మరి దేవుడు ఈ పూట ఈ రోజు మనకు అనుగ్రహించినటువంటి వాక్య భాగాన్ని చదువుకుందాం. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం నేను చదువుతున్నానండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2:9. దేవుడు తను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. దేవుడు తన బిడ్డల కొరకు, తనను ప్రేమించిన వారి కొరకు సిద్ధపరిచినవి అవి ఎలా ఉన్నాయంటానంటే కంటికి కనబడలేవు, చెవులకు వినబడలేదు, అలాగే హృదయానికి గోచరము కాలేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనం కూడా మన పిల్లల కొరకు స్వాస్థ్యమును సిద్ధపరుస్తూ ఉంటాం కదండి. పిల్లలు మనలా కష్టపడకూడదు, ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు అని చెప్పేసి మంచి తల్లిదండ్రులు పిల్లల కొరకు ఆస్తులు సమకూరుస్తారని సామెతలు వ్రాయబడినట్టుగా మనము సిద్ధపరుస్తూ ఉంటాం పిల్లలకు కదండి. కొంతమంది స్థలాలు కొనిపెడుతూ ఉంటారు పిల్లల పేరు మీద, కొంతమంది ఫ్లాట్లు కొనిపెడుతూ ఉంటారు, మరి కొంతమంది పొలాలు కూడా కొంటూ ఉంటారు, మంచి ఫామ్ హౌస్ కొంటూ ఉంటారు. పిల్లల కొరకు స్వాస్థ్యాన్ని సిద్ధపరుస్తూ ఉంటారు. అయితే మన పరలోకపు తండ్రి కూడా మన కొరకు స్వాస్థ్యాన్ని సిద్ధపరిచాడట. అవి ఎలా ఉన్నాయంట అంటే అవి హృదయం కూడా గోచరంగా, హృదయాన్ని కూడా అందుకోలేనంత ఇంపైనటువంటి స్వాస్థ్యం మనకు సిద్ధపరిచాడు. చూడండి, కనాను యొక్క దేశము ఎవరికి సిద్ధపరిచాడండి? తన బిడ్డలైనటువంటి ఇజ్రాయెల్ ప్రజల కొరకు పాలు తేనెలు ప్రవహించు దేశం సిద్ధపరిచాడు, దేవుడు ఇచ్చాడు కదండి. అలాగే ఐగుప్తులో సింహాసనాన్ని ఎవరి కొరకు సిద్ధపరిచాడండి? యోసేపు కొరకు సిద్ధపరిచాడు కదా. అలాగే బబులోను సామ్రాజ్యంలో, బబులోను యొక్క అన్యుల దేశంలో దేవుని బిడ్డ క్రైస్తవుడైనటువంటి దానియేలు కొరకు ప్రధానత్వం సిద్ధపరిచాడు, దేవుడు ఇచ్చాడు కదండి. అలాగే షూషను కోటలో అనాథగా ఉన్నటువంటి ఎస్తేరు కొరకు రాణి యొక్క ఆ యొక్క కిరీటాన్ని దేవుడు సిద్ధపరిచాడు. అలాగే నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు దేవుడు ఒక అమూల్యమైనటువంటి స్వాస్థ్యమును సిద్ధపరిచాడండి. అవి కంటి కనబడట్లేదు, చెవులకు వినబడట్లేదు, హృదయానికి గోచరం కావట్లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే కీర్తన గ్రంథంలో చూడండి, చక్కటి మాటలు ఉన్నాయి.
68వ కీర్తన 10వ చరణం, 68వ కీర్తన 10వ చరణం చదువుతున్నాను చూడండి. నీ సమూహము దానిలో నివసించును. నీ సమూహము, సమూహం అంటే ఎవరండి? సంఘము, సహవాసము. మనమందరము ఒక సమూహము, ఒక గుంపు. నీ సమూహము దానిలో నివసించును. దేనిలో నివసించును అని అంటే నిత్య సియోనులో, పరలోకములో, ఆ పరిశుద్ధ పట్టణములో నివసించును. దేవా, నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలగజేసితివి. చూడండి ఎంత చక్కటి మాటలు. దేవా, నీ అనుగ్రహము చేత, నీ కృప చేత, నీ దయ చేత, నీ వాత్సల్యము చేత నీవు దీనులకు సదుపాయములు సిద్ధపరచుట. ఎక్కడ సదుపాయాలు సిద్ధపరచాడట దేవుడు అని అంటే నిత్య సియోనులో, పరలోకములో, పరిశుద్ధ పట్టణములో ఆయన మన కొరకు సదుపాయాలు సిద్ధపరిచాడంట. చూడండి, మరి ఈ యొక్క స్వాస్థ్యమును పొందుకోవాలంటే, ఈ యొక్క దేవుడు అనుగ్రహించేటువంటి ఆ యొక్క విలువైనటువంటి శ్వాస పొందుకోవాలంటే మరి మనం ఏం చేయాలి అని అంటే ఏం చేయాలో చూడండి, ఇక్కడే ఉంది. నేను చదివినాను కదండి, కొరింథీ రాసిన రెండో పత్రిక 1వ పత్రిక 2:9లో దీనులు తన్ను ప్రేమించు వారికి, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు, దేవుడు ఎవరినైతే ప్రేమిస్తారో వారి కొరకు శ్వాస సిద్ధపరిచాడంటే ఇక్కడ కీర్తన చదివినట్టుగా దీనులకు, ఎవరికండి? దీనులకు సదుపాయములు కలిగినటువంటి పట్టణమును దేవుడు సిద్ధపరిచాడంట. ఎంత గొప్ప భాగ్యం అండి. ఇవన్నీ మనం స్వాస్థ్యం పొందుకోవాలంటే, పరలోకమైనటువంటి ఆ యొక్క శ్వాస మనం పొందుకోవాలంటే రెండు గుణాలు కలిగి ఉండాలండి. ఏంటి అని అంటే మొదటిగా ఆయనను ప్రేమించే వారిగా ఉండాలి, రెండవదిగా దీనులు కలిగి ఉండాలి, దీనత్వం కలిగి ఉండాలి. అంటే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆ పరలోక స్వాస్థ్యమును పొందుకునే కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు తండ్రి ప్రభువా. నేను ప్రేమించు వారికి నాయన నువ్వు సిద్ధపరిచినటువంటి కార్యాలు కంటి కనబడవు, చెవులకు వినబడవు, హృదయానికి గోచరం కాలేదని నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. దేవా, ఎవరైతే నిన్ను ప్రేమిస్తారో, ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో నాయన, వారికి నువ్వు దాచించినటువంటి నాయన గొప్ప మేలును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. ఉదయకాల సమయంలో నీ మాటలు వింటున్నటువంటి ప్రియబిడ్డలందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నువ్వు అనుగ్రహించే ఈ శ్వాసను పొందుకునేటట్టుగా కృపను అనుగ్రహించి సహాయం చేయమని, ఈ దినమంతా నీ కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి, వందనాలండి, ప్రైజ్ the lord.